డిమాండ్ చేస్తున్నాం.
బాపట్ల జిల్లా భూముల రీ సర్వే కోసం వచ్చిన ఎమ్మార్వో కార్యాలయ అధికారులకు ప్రజలు సహకరించాలని మండల తహసీల్దార్ సలీమా కోరారు. బాపట్ల మండలంలో ఈ సర్వే అనేది మూడో ఫేజ్ జరుగుతుందని తెలిపారు. కంకట కంకటాపురం పాలెం, గోపాపురం గ్రామాల్లో ఈ సర్వే ప్రస్తుతం జరుగుతుందన్నారు. రైతులంతా మీ పొలాల దగ్గర ఉండి సర్వే చేయించుకోవాలని కోరారు. దీపావళి పండుగను పురస్కరించుకొని ఎవరైనా మండలంలో లైసెన్సులు తీసుకోవాలంటే తప్పనిసరిగా అధికారుల అనుమతి పొంది దుకాణాలు ఏర్పాటు చేసుకోవాలని కోరారు.
బ్లాక్స్లో టీమ్స్ వేసి ఇప్పుడు మనకి రీసర్వే అనేది మనకి మన బాపట్ల మండలంలో థర్డ్ ఫేజ్ జరుగుతూ ఉంది. ఈ థర్డ్ ఫేజ్లో భాగంగా కంకటపాలెం మరియు గోపాపురం విలేజెస్ జరుగుతూ ఉన్నాయి. కంకటపాలెం మొత్తం నాలుగు బ్లాక్స్, నాలుగు వేల ఐదు వందల ఎకరాలు నాలుగు బ్లాక్స్లో టీమ్స్ వేసి జరుగుతూ ఉంది. గోపాపురంలో పద్నాలుగు వందల ఎకరాలు ఒక ఒక బ్లాక్లో జరుగుతూ ఉంది. సో రైతులందరూ మీ బ్లాక్స్ టైంలో మీ మీ సర్వే జరిగే టైంలో మీ పొలాల దగ్గర మీకు అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మా విఆర్ఓ కానీ విలేజ్ సర్వేయర్ కానీ గ్రామంలో విఆర్ఏ ద్వారా కానీ మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు మీరు అందుబాటులో ఉండి మీ పొలం సరిహద్దులు చూపించిన యెడల రీసర్వే అనేది వేగవంతంగా జరగడానికి మాకు సహకరిస్తుంది. కానీ ఈ విషయాన్ని అందరూ దృష్టి దృష్టిలో పెట్టుకొని అందరూ రీసర్వేకి సహకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఇప్పుడు దీవాళి ఇరవయో తారీఖు దీవాళి మనకి దీవాళి పండుగ ఉంది. దీనికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు వాళ్ళు షాప్స్ పెట్టుకో టెంపరీ పర్మిషన్ కింద షాప్స్ పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ తప్పనిసరిగా పర్మిషన్ తీసుకోవాలి. మొదట రూరల్లో అయితే పంచాయతీ గ్రౌండ్ పర్మిషన్ కోసం పంచాయతీ వాళ్ళ దగ్గర మరియు కన్సర్న్ పోలీసు ఎస్హెచ్ఓ దగ్గర, ఫైర్ వాళ్ళ దగ్గర తీసుకొని మాకు రెవెన్యూకి అప్లై చేసుకుంటే మా తహసీల్దార్ కార్యాలయం నుంచి ఆర్డీఓ గారికి పంపబడుతుంది. మున్సిపాలిటీ పరిధిలో మున్సిపాలిటీలో గ్రౌండ్ పర్మిషన్ మరియు ఎస్హెచ్ఓ గారి దగ్గర, ఫైర్ వాళ్ళ దగ్గర తీసు మేము కూడా ఆర్డీఓ గారికి పంపిస్తాము. ఆర్డీఓ గారు ఫైనల్గా మీకు లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా ఇంకా పెట్టుకోదలిచిన వారు ఉంటే ఈరోజు మధ్యాహ్నంలోపు మాకు అందజేస్తే మేము ఆర్డీఓ గారికి పంపిస్తాము. సో అందరు అదేవిధంగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తాము.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ.